Praise lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు వందనాలు. ఈరోజు మంచి ఆలోచన మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చాను. బైబిల్లోంచి ఒక మాట మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకెళ్తాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదివి వినిపిస్తాను. అది మీ అందరికి తెలిసిన విషయమే. నీ సహోదరునితో, నీ సహోదరుడు అంటే నీ ఇరుగు పొరుగు వారితోని ఎవరితోనైనా సరే నీకు ఏమంటాం విభేదాలు, గొడవలు ఉంటే అవి త్వరగా సెటిల్ చేసుకోవాలి, అది నీకు మంచిది అని ప్రభు మాట్లాడుతున్న మాటలు అన్నమాట. సో ఈ క్రమంలో నీకు ఎవరితోనన్నా గొడవలు ఉండి నువ్వు నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు నువ్వు ఇచ్చే అటువంటి ఆ అర్పణ ఏదైనా ఉంటే బలిపీఠం దగ్గర కానుక కావచ్చు, అర్పణ కావచ్చు, అది ఇస్తున్నప్పుడు నీ జ్ఞాపకం వచ్చినప్పుడు నువ్వు ఆ టైంలో ఆ కానుకని, నీ అర్పణని అక్కడ వదిలిపెట్టి విడిచిపెట్టి నువ్వు త్వరగా వెళ్ళి మొదట వెళ్ళి నీ సహోదరునితో లేదా ఎవరితో అయితే నీకు ఆ విభేదం ఉందో, ఆ గొడవ ఉందో, నువ్వు ఆ వ్యక్తిని ఆ వ్యక్తితో నువ్వు సమాధానపడి, సమాధానపడి అంటే కాంప్రమైజ్ అయ్యి ఒకరినొకరు క్షమించుకోవటం, అది మీరు అది చేసి వచ్చిన తర్వాత అటు తర్వాత వచ్చి నువ్వు ఆ కానుక నువ్వు నాకు అర్పించు, ఆ అర్పణ నాకు అర్పించు, కానీ లేకపోతే ఆ అర్పణ నాకు వద్దు అని అర్థం అనమాట. నీవు నీ ఇరుగు పొరుగు వారితో సమాధానంగా లేకుండా నువ్వు నాకు ఇచ్చే అర్పణలతో నాకు పని లేదు, నాకు అవసరం లేదు, ఆ అర్పణ నువ్వు ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. నీవు అతనితో గొడవపడ్డా అంటే నీ తప్పు ఉన్నా, అతను నీతో గొడవపడ్డా అంటే అతని తప్పు ఉన్నా నువ్వే వెళ్ళి సమాధాన పడాలని ఇక్కడ దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మనం అంటాము, తప్పు నాది కాదు కదా, నేనే తప్పు చేయలేదు, నేను ఎందుకు వెళ్ళాలనుకుంటా ఉంటాం. అది ఇంట్లో మనం భార్యతో గొడవపడ్డా, ఇరుగు పొరుగు వారితో గొడవపడ్డా, ఆఫీస్లో ఎవరితో గొడవపడ్డా, తప్పు చేసింది ఆయన కాబట్టి ఆయన ముందు వచ్చి నాకు సారీ చెప్పాలని మనం కూర్చుంటాం బిగించుకొని. కానీ బైబుల్ దానికి విరుద్ధంగా మాట్లాడుతూ ఉంది, చెప్తా ఉంది, అది రాంగ్ అంటా ఉంది. వాళ్ళు రావటం కాదు, తప్పు నువ్వు చేసినా తప్పు వాళ్ళు చేసినా నువ్వే వెళ్ళు ఫస్ట్.
ఇది మనం యాజ్ ఏ క్రిస్టియన్గా మనం చేయాల్సింది. నీ ఎదుటివాడు నీ పట్ల తప్పు చేసినా సరే నువ్వు వెళ్ళే క్షమాపణ, లేకపోతే నువ్వు వెళ్ళి కాంప్రమైజ్ చేయి, నువ్వు వెళ్ళి మాట్లాడు, ఆ మొదటి అడుగు నువ్వే స్టార్ట్ చేయి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇది ఆలోచిస్తున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను పాల్వంచలో ఉండేటప్పుడు ఉండే రోజుల్లో నాకు ఒక సహోదరుడు పరిచయం అనమాట. తను వ్యాపారం చేస్తూ ఉండేవాడు, కిరాణా వ్యాపారము. ప్రస్తుతం నేను మణుగూరులో ఉంటా ఉన్నాను. నటరాజ్ సెంటర్లో రవి కిరాణం అండి ఒక ఒక సహోదరుడు ఉండేవాడు. మంచి సహోదరుడు, చాలా గౌరవించేవాడు, ప్రేమించేవాడు. ఆ రోజుల్లో అవసరం ఉన్నప్పుడు అక్కడ నేను కిరాణా సామాన్లు తెచ్చుకునేవాడిని, గ్రాసరీస్ తెచ్చుకునేవాడిని. డబ్బులు ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చేవాడిని, డబ్బులు లేనప్పుడు కూడా ఒక్కోసారి అడిగేవాడిని. నేను మనసు చేసుకొని అన్న డబ్బులు లేవు అని అడిగేవాడిని. ఆయన అర్థం చేసుకొని నాకు అప్పుగా ఇచ్చేవాడు. అయితే ఒక్కొక్క సందర్భాల్లో నేను చేసిన అప్పుని నేను త్వరగా ఇవ్వలేకపోయేవాడిని నాకున్న పరిస్థితులను బట్టి. అయినా ఎప్పుడు ఆ సహోదరుడు నాకు ఫోన్ చేసేవాడు కాదు. నా మీద నమ్మకం ఉండేది, గౌరవం ఉండేది, అడిగేవాడు కాదు. కానీ నా మనసులో ఎప్పుడు అది తొలుస్తూ ఉండేది. నేను ఆ షాపు ఆ షాపు ముందులోంచి వెళ్తున్నప్పుడు ఎప్పుడు వెళ్ళినా కానీ నాకు ఆ షాపు గుర్తొస్తూ ఉంటుంది, ఆ అన్న గుర్తొస్తూ ఉంటాడు. అయ్యో నేను ఇక్కడ అప్పు చేశానే, నా మీద నమ్మకంతో అప్పు ఇచ్చాడు, నేను తీర్చలేకపోతా ఉన్నాను, కాబట్టి త్వరగా దీన్ని తీర్చాలి అని నేను చాలాసార్లు దాన్ని మదన పడేవాడిని. ఒక రోజున దేవుని దయ వల్ల ఆ అప్పు నేను తీర్చేవాడిని. అయితే విషయం ఏంటంటే, అది ఆలోచిస్తున్నప్పుడు నాకేం గుర్తొచ్చిందంటే, నాకు మరి నా జీవితంలో నేను ఎవరితోనన్నా గొడవ పడిన సందర్భాలు ఉంటే, ఎవరితోనైనా గొడవపడి నేను వారితో సమాధాన పడకుండా ఉంటే మరి దాని పరిస్థితి ఏంది? అది కూడా అప్పే కదా. మరి ఆ వ్యక్తి నాకు కనపడ్డప్పుడు, ఎదురైనప్పుడు, బజార్లో ఎదురైనప్పుడు, మరి అరే పలానా ఈ వ్యక్తితో, సురేష్తో నాకు గొడవైంది, గొడవ ఐదు సంవత్సరాలు అయింది, ఇంతవరకు నేను మాట్లాడలేకపోతున్నాను. ఆ ఇంటి ముందు నుంచి వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి ప్రస్తావన వచ్చినప్పుడు, ఆ వ్యక్తి నాకు ఎదురైనప్పుడు, మరి ఈ వ్యక్తితో నాకు ఉన్నటువంటి ఈ వివాదాన్ని నేను తీర్చుకోవాలనే ఆలోచన సాధారణంగా మనకు రాదు. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి, బలహీనం కాబట్టి, మనం అందరం బలహీనమే. అంత మంచి ఆలోచన నాకు రాదు. కానీ నాకు అనిపించింది, రావాలి కదా అనిపించింది. ఒక వ్యక్తికి వెయ్యి రూపాయలు ఐదు వేల రూపాయలు అప్పు ఉంటే, ఆ అప్పు తెచ్చడానికి నువ్వు ఆ బజార్లో వెళ్తున్నప్పుడు, ఆ షాప్ ముందు వెళ్తున్నప్పుడు, ఆ వ్యక్తి కనిపించినప్పుడు నువ్వు ఎంతగా సతమతం అవుతూ ఉంటావు, ఇబ్బంది పడతా ఉంటావు, చిన్న ముఖం పుచ్చుకుంటా ఉంటావు, సిగ్గుపడతా ఉంటావు.
కానీ అదే వ్యక్తితో నీకు గొడవ ఉన్నప్పుడు, మాటలు లేనప్పుడు, ఆ వ్యక్తి ఎదురుపడ్డప్పుడు మనము ఆ పెయిన్ మనకు రావటం లేదు. ఎందుకో మన మన గుండెలు బండ బండమారిపోయినాయేమో, మన ప్రేమ చచ్చిపోయిందేమో, మనకి చలనము స్పర్శ లేవేమో, ఆ థాట్ మనకు రావటం లేదు. ఈ రెండు కేసెస్లో నేను స్టడీ చేస్తే, కేసు వన్ కిరాణా షాపు ఖాతా, నేను ఒకవేళ ఆయనకు అప్పు చేసి చనిపోతే, ఒక రోజున సడన్గా చనిపోతే, ఆ డబ్బులు నేను చనిపోతే, కట్టకుండా చనిపోతే, నా తరపున నా కుమారుడు, నా కుమార్తె, నా భార్య కట్టొచ్చు. అవసరమైతే వడ్డీతో సహా కట్టే అవకాశం ఉంది. కానీ అదే కేసు టూ రెండో విషయంలో నేను ఒక వ్యక్తితో వివాదం ఉండి గొడవపడి చనిపోతే, నా కొడుకు, నా కూతురు, నా భార్య పోయి నా తరపున క్షమాపణ చెప్తే అది సరిపోదేమో. నా కుమారుడు వెళ్ళి, అయ్యా మా నాన్నగారు బ్రతుకున్నప్పుడు ఇలా చెప్పారు ఒకసారి నాకు, మా నాన్నగారి తరపున నేను క్షమాపణ చెప్తున్నానంటే ఆ వ్యక్తి నన్ను క్షమిస్తాడా? నాకు ఆయనకి సమాధానం వచ్చినట్టేనా? తప్పు చేసింది నేను, క్షమాపణ అడిగేది నా కుమారుడు అయితే, నా కుమార్తె అయితే ఎలా అది సమాధాన పడ్డట్టు అవుతుంది? రేపు పొద్దున నేను చనిపోయిన తర్వాత నా దేవుని ముందు నిలబడ్డప్పుడు, ఆయన సింహాసనం ముందు నిలబడ్డప్పుడు, ముద్దాయిగా దోష నిలబడ్డప్పుడు, ఆ వ్యక్తితో ఉన్నటువంటి వివాదము, ఆ గొడవ తాలూకు అటువంటి బాకీ నేనే చెల్లించాలి. అది కూడా బాకీనే. ఆ బాకీ తాలూకా వివాదము నేనే దేవుని ముందు లెక్క చెప్పాలి. నా కొడుకు చెప్తే సరిపోదు, తీసుకోడు ఆయన. కిరాణా కొట్టులో ఇవ్వాల్సిన అమౌంట్ నా కొడుకు ఇస్తే తీసుకుంటాడేమో కానీ, దేవుని దగ్గర ఉన్నటువంటి బాకీ, దేవుని దగ్గర తేల్చాల్సిన లెక్కని నేనే కట్టాలి. నా కొడుకు కడితే తీసుకోడు ఆయన. అది నా బాకీ, అది నేను కట్టాలి. దాన్ని బట్టే రేపొద్దున నాకు జడ్జిమెంట్ ఉంటుంది, దాన్ని బట్టే నాకు తీర్పు ఉంటుంది. ఆయన తీర్పు చాలా న్యాయమైంది, నీతి గలది. కాబట్టి అది ఆలోచించినప్పుడు నాకు భయం వేసింది. కాబట్టి మన జీవితంలో మనం ఎవరితోనైనా అనుకోకుండా తెలుసో తెలియకో ఆవేశంతో గొడవ పడ్డప్పుడు ఆ గొడవని మనము బ్రతికుండగానే ఆ వ్యక్తితో ఎంత తొందరగా మనము సెటిల్ చేసుకుంటే అది అంత మేలు అని దేవుడు చెప్తా ఉన్నాడు. లేదంటే ఒక్కొక్కసారి ఆ చిన్న గొడవ భూమి మీద కావచ్చు, పెద్దగా అయ్యే అవకాశం ఉంది. లేదా చనిపోయినాక దేవుని దగ్గర లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది.
కాబట్టి బ్రతికుండగానే, ఎందుకంటే ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు. మనకి ఈ భూమి మీద మనిషి యొక్క ఆయుష్ చాలా స్వల్పము, అల్పమని మనం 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 వింటుంటా ఉంటాం. కానీ మరి ఆ స్వల్ప ఆయువులో ఆయుస్సులో మనము ఎవరితో గొడవ పడకుండా అందరితో సమాధానం కలిగి చనిపోతే రేపొద్దున దేవుని దగ్గర మనకి చాలా గొప్ప హాని ఉంటుంది, విలువ ఉంటుంది. దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. ఈ వ్యక్తి తన జీవితంలో ఎవరితో గొడవ పడలేదు, ఎవరిని విభేదించలేదు, ఎవరితో వివాదాలు లేవు. అంత మంచి పేరు మనం దేవునితో తెచ్చుకొని దేవుని దగ్గర మనము <clears throat> మంచి బహుమానం పొందే అవకాశం ఉందని నాకు అనిపించింది. సో నేను నా జీవితంలో నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. చాలాసార్లు ఎవరితోనైనా గొడవ పడితే తొందరగా నేను వాళ్ళతో సమాధాన పడటానికి ట్రై చేస్తూ ఉన్నాను. అయితే అది నా వల్ల ఏది కాదు, కానీ నేను మనిషిని కాబట్టి నా వల్ల కాదు, దేవుడు నాకు సహాయం చేస్తూ ఉన్నాడు. అట్టి మనసు నాకు ఇస్తా ఉన్నాడు. అది ఆయనే బలపరిచి నేర్పిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటా ఉన్నాను, వర్కౌట్ అవుతూ ఉంది. అది సాధ్యమే. ఒక వ్యక్తితో మన జీవితంలో గొడవ పడ్డప్పుడు తిరిగి మళ్ళీ సమాధాన పడేటువంటి అవకాశం ఉంది. దాన్ని మనం ప్రయత్నం చేద్దాం. అందరితో సమాధానం కలిగి ఉందాం, అందరినీ ప్రేమించుదాం, అందరినీ గౌరవించుదాం. ఇది మన బాధ్యత, దేవుడు పెట్టినటువంటి బాధ్యత. అది ఆయన ఇచ్చినటువంటి ఆ ప్రేమ, ఆ నేర్పు ఆయనే నేర్పాడు, ఆయనే ఇచ్చాడు. కాబట్టి ఆయనకు మహిమకరంగా ఉండటానికి మనము ఇలాంటివి చేయాలని నేను ప్రభు పేరిట మీ అందరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. May God bless you. Praise Lord. Praise Lord.